ప్రసంగి 7వ అధ్యాయము. సుగంధ తైలం
సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు, ఒకని జన్మదినము కంటే మరణదినమే మేలు.
చదవండి.
విందు జరిగించిన ఇంటికి పోవుట కంటే ప్రలాపించున్న వారి ఇంటికి పోవుట మేలు. ఏలయనగా మరణము అందరికీ వచ్చును గనుక బ్రతుకువారు దానిని మనసును పెట్టుదురు. నవ్వుట కంటే దుఃఖపడుట మేలు. ఏలయనగా ఖిన్నమైన ముఖము హృదయమును గుణపరచును, జ్ఞానుల మనసు ప్రలాపించు వారి ఇంటి మీద ఉండును. అయితే బుద్ధిహీనుల తలంపు సంతోషించు వారి మధ్య నుండును.
చాలా ఇక్కడ రాయబడిన వాక్యాన్ని చూసినట్లయితే సుగంధ తైలం కంటే మంచి పేరు మేలు, ఒక జన్మదినము కంటే మరణ దినము మేలు.
మేలు, మరణదినం మేలు.
ఎందుకు మరణ దినము మేలు అని రాయబడింది ఇక్కడ? మరణం మంచిదా అంటే మనకు దుఃఖాన్ని కలిగిస్తుంది కదా. కానీ డేవిడ్ అంకుల్ మన మధ్యలో లేరు, అది చాలా దుఃఖకరమే, అది బాధకరమే. కానీ బైబిల్ ఏం చెప్తుంది?
మేలు, మంచి.
మరణము మరణ దినము మేలు అంటున్నాడు. ఎందుకంటే యుగ యుగాలు దేవునితో ఉండబోతున్నాడు.
స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. దేవుడు ఏదో ఒక రోజు మనలందరినీ కూడా, కాకపోతే వెనక ముందు అంతే తప్ప అందరం కూడా ఆయన యొద్దకు కొనిపోబడవలసిన వారమై ఉన్నాము. కానీ మన మధ్యలో ఉన్నవారు మనని విడిచి వెళ్ళినప్పుడు చాలా బాధ కలుగుతుంది. కానీ దేవుని పిల్లలుగా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనం కూడా ఏదో ఒక రోజు వెళ్ళాల్సిన వారమే. దేవుడు మనకు ఆదరణకర్తగా ఉన్నాడు. దేవుడు మన కుటుంబాలకు, మనకెవ్వరూ లేని వారం కాదు. నేను నిన్ను విడువను ఎడబాయను అంటున్నాడు దేవుడు.
ఎడబాయి.
నిన్ను నేను విడువను. మనుష్యులు నిన్ను విడిచిపెట్టినా కూడా దేవుడు నిన్ను విడిచిపెట్టడు. మీ భర్త కాదు కదా దేవుడు మిమ్మల్ని విడిచిపెట్టి ఉన్నారు, మీతో ప్రమాణం చేసి ఉన్నారు, పెళ్లి ప్రమాణాలు చేసి ఉన్నారు. కానీ విడవలసిన దినం ఒకటి వచ్చింది, కానీ వారు వెళ్ళారు. కానీ దేవుడు ఏమంటున్నాడు? నువ్వు ఒంటరి కాదు, నీకు తోడుగా దేవుడు ఉన్నాడు, నీ పక్షమునున్నాడు. అందుకే యోహాను సువార్త 14వ అధ్యాయము 16 వచనంలో ఇలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు మనము ఎవరిని అడగాలి, ఎవరిని కోరుకోవాలి, ఎవరు వచ్చి మనల్ని ఓదారుస్తారు? ఇంత బాధ, ఇంత వేదన ఈ మన హృదయంలోంచి బయటికి వెళ్ళాలంటే ఎంతమంది మాట్లాడినా వెళ్ళదండి. నేను చెప్తున్నాను కదా, ఆ దుఃఖము, ఆవేదన, ఆ కన్నీరు పోదు. కానీ ఒక మార్గం ఉందండి, ఒకరి ద్వారా మనం ఆదరించబడగలం.
సువార్త 14 అధ్యాయం.
నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించుదును.
ఎస్. ఎస్. ఆయనే మనతోనే ఉంటాడు. కింది మాట కూడా ఉంటుంది, ఆయనే మీతో కూడా ఉండును.
మిమ్మల్ని అనాథులుగా విడువను, మీ యొద్దకు వత్తును.
అది ఆ మాట. నేను మిమ్మల్ని అనాథలుగా విడువను, మీ వద్దకు వస్తాను అంటున్నాడు.
అనాథులు వస్తాను.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు మిమ్మల్ని ఆదరించబోతున్నాడు. ఆయన ఆదరణకర్త. ఈరోజు మీకు మీ కుటుంబానికి ఆదరణకర్త వచ్చి ఉన్నారు. ఆమేన్.
ఆమేన్.
ఆదరణకర్తగా ఆయన వచ్చి మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టను. ఎందుకంటే కుటుంబ యజమానుడు కోల్పోతే చాలా బాధాకరం కదా. ఇంటి యజమానుడు కోల్పోవటం అనేది చాలా దుఃఖకరం. కానీ దేవుడు ఏమంటున్నాడు, మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టాను, నేను మీ యొద్దకు వస్తాను, మీతో ఉంటాను అంటున్నాడు. మీతో ఉంటాను అంటున్నాడు. అంటే మీకు ఏది కావాల్సిన, మీకు ఏది కావాలనుకున్నా కూడా ఆయనే అన్ని కుటుంబ యజమానుడిగా ఆయనే చూసుకుంటారు. ఆయనే మీ కుటుంబాన్ని పోషిస్తారు. ఆయనే సమస్తము మీకు కార్యాలు జరిగిస్తాడని తెలియజేస్తున్నాడు. అందుకే ఒక జన్మదినము కంటే మరణ దినము మేలు అని వ్రాయబడి ఉందన్నమాట.
జన్మదినము మరణ దినము మేలు మేలు
మరి ప్రతి ఒక్కరము కూడా మరి మరణించాల్సిన వారం అయినప్పటికీ మనము ధైర్యము తెచ్చుకొని, ఏలైనగా మరణం అందరికీ వచ్చు, అందరికీ వస్తుంది.
వస్తుంది.
మనకు పలానా వాళ్ళకు రాదు, సీఎంకి పిఎంకి మరణం రాదా?
అందరికి వచ్చు.
వస్తుంది కదా. వాళ్ళు మినిస్టర్స్ కదా, వాళ్ళకి మరణం రాకుండా ఉందా?
లేదు
మనం కొన్న ఇంట్లో కొన్న ప్రతి దానికి గ్యారంటీ ఉంది. ఈ టీవీకి గ్యారంటీ ఉంది కదా, ఫ్యాన్కి గ్యారంటీ ఉంది, వ్యారంటీ ఉంది. మన లైఫ్కి
లేదు లేదు.
ఉందా వ్యారంటీ ఏమన్నా? టీవీ తీసుకున్నాడు 5 years guarantee ఇమ్మని చెప్తాడు, ఫ్యాన్ తీసుకున్నాడు 1 year warranty అంటారు, లేకపోతే 2 years warranty అంటారు, ఫర్నిచర్ తీసుకున్నప్పుడు ఇన్ని ఇయర్స్ వ్యారంటీ అంటారు. మరి నీ లైఫ్కి వ్యారంటీ ఏది? No warranty, no guarantee. అందుకే ఇప్పుడు దైవజనులు చెప్పినట్టు మన జీవితాలు గడ్డి పువ్వుతో పోల్చారు. పువ్వు లాంటిది జీవితం రాలిపోతుంది,
జీవితం వాడిపోతుంది, లాంటిది జీవితం వాడిపోతుంది,
గడ్డి లాంటిది జీవితం
పువ్వు లాంటిది జీవితం రాలిపోతుంది,
లాంటిది జీవితం వాడిపోతుంది, గడ్డి లాంటిది జీవితం వాడిపోతుంది.
ఏ క్షణమైనా నీవు.
క్షణమైనా.
నాకు పాట రావట్లే. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి మన జీవితం గడ్డి పువ్వుతో పోల్చబడింది. ఎప్పుడైనా కూడా మనము ఈ లోకంలో వదిలేసి వెళ్ళవలసిన వారమే. కాబట్టి మనము దేవుడు మన పక్షాన ఉన్నాడు అని ధైర్యం తెచ్చుకొని మనం ముందుకు కొనసాగాల్సింది తప్ప, మనము వెళ్ళిన వారి నిమిత్తమే దుఃఖించి ప్రలాపించి మనం కృంగిపోయి మనం అలసిపోయి మనము పడిపోయి లేనిపోని అనారోగ్యాలు తెచ్చుకొని, నువ్వు సరే దుఃఖపడొద్దు అన్నట్లు నేను దుఃఖించు, ఒకరోజు కాదు, ఒక 10 రోజులు కాదు, నెల రోజులు కాదు, ఏడుస్తూ ఉంటే వస్తారా పోయిన వారు?
రారు.
సరే వస్తారు అంటే ఏడుద్దాం, ఒక్కరు కాదు, కుటుంబం కాదు, మనం అందరం కూర్చొని ఏడుద్దాం, వస్తారంటే కదా.
సోడు సరిపోదండి, వాళ్ళు వస్తేనే సరిపోదు, సరిపోదు,
కదా కదా మనం ఎంత ఏడ్చినా కూడా రారు. కాకపోతే మన హృదయంలో ఉన్న భారము, ఆ వేదన, ఆ దుఃఖం వెళ్ళిపోతుంది అంతే. ఇంకా ఆ కన్నీరు ద్వారా మన హృదయంలో ఉన్న భారం అంతా తీసేస్తాడు దేవుడు. అంతే. కొన్ని దినాలే మనకు కన్నీరు, కానీ మనకు ఆదరణకర్త ఉన్నాడు, ఆయన మన పక్షాన ఉన్నాడు. కాబట్టి మనం ధైర్యం తెచ్చుకోవాలి. మరి మనుషులు మనల్ని విడిచిపెట్టినా కూడా దేవుడు అంట మనని విడిచిపెట్టడు అని రాయబడింది.
విడిచిపెట్టడు.
అందుకే దేవుడు గుండె చెదిరిన వారికి ఆయన ఆదరించగల దేవుడై ఉన్నాడు. మీ కుటుంబంలో దేవుడు ఆదరణకర్తగా మరి ప్రతి విషయంలో మిమ్మల్ని ఆదుకొనును గాక, మిమ్మల్ని ఆదరించును గాక, మిమ్మల్ని బలపరచును గాక.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
మీ హృదయాలు అధైర్యపడి ఉండొచ్చు, ఒకేసారి ఒక షాక్ లాగా గురి ఉండొచ్చు, కానీ దేవుడు ధైర్యపరచబోతున్నాడు, దేవుడు బలమీయబోతున్నాడు.
ఆమేన్.
మీరు గట్టిగా నిలబడి స్ట్రాంగ్గా ఇంకా ముందు కొనసాగటానికి దేవుడు బలమిచ్చి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని నిలబెట్టును గాక.
ఆమేన్.
ఆమేన్. గుండె చెదిరిన వారిని ఆదరించు దేవుడా, గూడు చెదిరిన పక్షులను చేరదీసెనాదుడా. గుండె చెదరిన వారిని ఆదరించు దేవుడా, గూడు చెదరిన పక్షులను చేరదీసెనాదుడా.
చెదిరిన వారిని ఆదరించు దేవుడా, గూడు చెదిరిన పక్షులను చేరదీసిన త్యాగశీలుడా నీ వందనాలయ్యా, నా హృదయ పాలక స్తోత్రమేసయ్యా, త్యాగశీలుడా వందనాలయ్యా, నా పాలక వందనమేసయ్యా, చెదిరిన వారికి ఆదరించు దేవుడా, గూడు చెదిరిన పక్షులను
త్యాగశీలుడా నీ కొందనాలయా, నా హృదయ పాలక స్తోత్రమేసయా. త్యాగశీలుడా వందనాలయా, నా హృదయ పాలక స్తోత్రమేసయా. గుండె చెదరిన వారిని ఆదరించే దేవుడా, గూడు చెదరిన పక్షులను చేరదీసెనాదుడా. లోకమను అరణ్య యాత్ర భారమాయను, బహుదూరమాయను, నా గుండె నిండా వేదనలే నిండిపోయెను, నిందించుచుండెను. దిక్కులేక నా బ్రతుకు దీనమాయెను, కన్నీరే నాకు అన్నపానమాయెను, బహుఘోరమాయెను, బహుఘోరమాయెను. గుండె చెదరిన వారిని ఆదరించు దేవుడా, గుడు చెదరున పక్షులను చేరదీసెనాదుడా. కష్టాల కడలిలో అలలు నన్ను కమ్ముకున్నవి, నన్ను అలుముకున్నవి, కన్నీరు కెరటమై ఎదలో పొంగుచున్నది, పొరిలి సంద్రమైనది. కష్టాల కడలిలో అలలు నన్ను కమ్ముకున్నవి, నన్ను అలుముకున్నవి, కన్నీరు కెరటమై ఎదలో పొంగుచున్నది, పొరిలి సంద్రమైనది. శ్రమల కొలిమిలో పుటము వేయబడి తిని, శ్రమల కొలిమిలో పుటము వేయబడి తిని, ప్రాణార్పణముగా నేను పోయబడి తిని, సిలువ సాక్షినైతిని, సిలువ సాక్షినైతిని. గుండె చెదరిన వారిని ఆదరించు దేవుడా, గూడు చెదరిన పక్షులను చేరదీసినాదుడా, త్యాగశీలుడా నీ కొందనాలయా, నా హృదయ పాలక స్తోత్రమేసయ్యా. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ గొప్ప దేవానికి వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి ప్రభా. ఇదే కాల సమయంలో తండ్రి ప్రభా, అయా మరి దేవుడు అంకుల్ ఫ్యామిలీని బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి ప్రభా.
అవును ప్రభా. అవును ప్రభా, స్తోత్రం, స్తోత్రం,
అయ్యా వారి మధ్య, అయ్యా తండ్రి వీరి కుటుంబ మధ్యలో తండ్రి ప్రభా, మరి డేవిడ్ అంకుల్ లేకుండా మరి మీ పరమునకు తీసుకుని వెళ్ళి ఉన్నారు తండ్రి ప్రభా.
అవును
నీ చిత్తమై ఉన్న తండ్రి ప్రభా, అయ్యా తండ్రి ప్రభా, మా కాలగతులు నీ వశములో ఉన్నాయి అంటున్నావు తండ్రి ప్రభువా.
అవును తండ్రి. యేసయ్య, యేసయ్య. ఉన్నవి దేవా, స్తోత్రం, స్తోత్రం.
మరణము తప్పించిన వశం అంటున్నావు తండ్రి ప్రభువా.
అవును ప్రభా,
అయ్యా మరి నీ చిత్తము తండ్రి ప్రభువా, మరి ఈ గృహమునకు తండ్రి ప్రభువా ఆదరించగల దేవుడవు, ఓదార్చగల దేవుడవు, కృంగిన వారిని లేవనెత్తగల దేవుడవు నీవేసయ్యా.
అవును, నీవే, నీవే. స్తోత్రం, స్తోత్రం.
ఆదరణ కర్తగా నీవు రమ్మని అడుగుచున్నాను తండ్రి ప్రభా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
నేను ఆహ్వానిస్తున్నాను ఈ కుటుంబానికి తండ్రి ప్రభా.
స్తోత్రం, స్తోత్రం.
వీరి కన్నీటిని చూడండి ప్రభా, అయ్యా వీరి దుఃఖమును చూడండి తండ్రి ప్రభా.
చూడండి ప్రభు, చూడండి యేసయ్య.
వీరి బాధను చూచుచున్న దేవుడు యేసయ్యా. వీరి కన్నీటిని తుడుచండి తండ్రి, ధైర్యపరచండి తండ్రి ప్రభా.
మీరే, మీరే. హల్లెలూయా,
నిబ్బరము కలిగిన హృదయము వీరికి వచ్చును గాక తండ్రి ప్రభా.
హల్లెలూయా,
నీ సాక్షులుగా నిలబడును గాక తండ్రి ప్రభా.
హల్లెలూయా.
అయ్యా నీవే వీరి కుటుంబానికి తోడుగా అండగా ఉండమని అడుగుచున్నాం తండ్రి ప్రభా.
అవునయ్యా, అవునయ్యా.
వీరిని అనాథలుగా విడిచిపెట్టే దేవుడు కాదు యేసయ్యా.
కాదు ప్రభా.
అయ్యా వీరి పక్షంలో నీవు ఉండమని అడుగుతున్నాం తండ్రి ప్రభా.
హల్లెలూయా,
వీరి ప్రతి సమస్యలో, ప్రతి పోరాటంలో మీరుండి జయము దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి ప్రభా. వీరి రక్త సంబంధులకు, బంధుమిత్రులకు, కుటుంబ సభ్యులకు తండ్రి ప్రభా, అయ్యా నీవే తోడుగా ఉండమని ధైర్యపరచమని వేడుకుంటున్నాం తండ్రి ప్రభా. వీరిని దీవించి ఆశీర్వదించి బలపరచుకోమని, నీ కృపలో నిలబెట్టుకోమని, నీ కృప వీరి మీద విస్తరించునుగాక తండ్రి ప్రభా.
హల్లెలూయా. స్తోత్రం.
నీ సన్నిధి వీరి మీద ఉదయించునుగాక తండ్రి ప్రభా.
ఆమేన్,
మరి కుటుంబ బిడ్డలకు అందరికీ, రక్త సంబంధులకు ఓదార్పు దయచేయమని, నెమ్మది దయచేయమని వేడుకుంటూ నజరేయుడైన యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి.
ఆమేన్,
మన పరమ తండ్రి దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ సహవాసము, సమాధానం ఈ కుటుంబానికి సదాకాలము ఆయా దైవ దీవులు తోడైండును గాక.
ఆమేన్.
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 ఆమేన్. యేసు రక్తమే జయం.